ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పరిగి డివిజన్ ఎమ్మెల్యే డాక్టర్ రామ్మోహన్ రెడ్డి ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్నారు. అన్నా అని పిలువగానే ఆదుకునే మనస్తత్వం గలవాడు. ప్రజల సమస్యలు తన సమస్యగా భావించి ప్రజల పక్షాన నిలబడి పనిచేసే నాయకుడు. రాకంచర్ల గ్రామ సర్పంచ్ కమ్లీబాయ్ పెంటయ్య మరియు కడుమూర్ ఆనందం సొసైటీ చైర్మన్ సతీష్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, పూడూరు మాజీ సర్పంచ్ భర్త నరసింహారెడ్డి, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దగ్గర దగ్గర అప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ సీలింగ్ పట్టాలు కానీ లావణి పట్టాలు కానీ ఇందిరమ్మనే ఇచ్చింది. అప్పుడు ఇచ్చిన ఇల్లే మూడు వందల యాభై ఇల్లు అక్కడ ఇక్కడ కలిసి మూడు వందల ఇల్లు ఇచ్చింది. ఏదేమైనా మనం ముంచేటోడు కావాలన్నా మనకు అండగా నిలిచేటోనికి వేయాలన్నా ఓట్లు అడగడం వల్లనే దగ్గర దగ్గర నూట ఎనభై ఎకరాలు ఓడగొట్టుకున్నాం. మనకు అండగా నిలబడే రామ్మోహన్ రెడ్డి సార్కి మనం అండగా నిలబడి ఓట్లు వేయించి గెలిపించి సారు సార్కు తోడుగా ఎంపీ సార్ని గెలిపించి మనం అందరం మెజార్టీగా ఇవ్వాలని కోరుకుంటున్నా. అదేవిధంగా సార్ మాది పూడూరు మండలనే పెద్ద వెనుకబడ్డ ఏరియా సార్, మాది ఎస్టీ ఏరియా సార్. నిజానికి మా వాళ్ళు ముందుకు రారు, అడగాలనే ముందుకు రారు, గట్టిగా అడగలేకపోతాం సార్. మీరే మా పైన దయచేసి పూడూరు మండలనే మాకు ఎప్పుడు ఫండ్ పెట్టినా మేము బీదోళ్ళం సార్, మాకు తప్పకుండా మాకు ఫండ్ ఎక్కువ పెట్టి మమ్మల్ని డెవలప్మెంట్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నా సార్. ఏదేమైనా దయచేసి ప్లీజ్, మేము ఇప్పటికే ఉన్న నైంటీ పర్సెంట్ ఎస్టీ ఏరియా కాబట్టి మాకు ఎక్స్ట్రా ఫండ్ ఇచ్చి మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నా సార్. అదేవిధంగా సార్ ఇక్కడ కొన్ని కొన్ని రోడ్లు శ్మశానానికి వెళ్ళే రోడ్లు కొన్ని కొన్ని రోడ్లు పెండింగ్ ఉన్నాయి సార్. తప్పకుండా మీ మీ శాంక్షన్ చేసి తప్పకుండా తొందరనే అవిటిని శాంక్షన్ చేసి పూర్తి చేయాలని కోరుకుంటున్నాం సార్. తప్పకుండా మనం మేము అందరం అండగుండి మీకు తప్పకుండా మీకు భారీ మెజార్టీ ఇచ్చి పూడూరు మండలాన్ని నంబర్ వన్ స్థానం తీసుకుంటామని మాటిస్తున్నాం sir. Thank you sir.
Sen Ram Ram కరచు బియా రామ్ రామ్. చాలా సంతోషంగా ఉంది. పెంటయ్య ఏం చేసినా వెరైటీగా చేస్తాడు. ఈ రోజు కూడా ఈ యొక్క ముగింపు సమావేశాన్ని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం లోపల ఒక విజయానికి సూచికగా మన మండలం నుంచి పదివేల ఓట్లు మెజార్టీ ఇస్తామని చెప్పి ఆనందం కానీ అందరు కూడా మండల నాయకులు అందరు కూడా చెప్తున్నారు. ఇది ఖచ్చితంగా నిజమయ్యేటట్టు కనిపిస్తుంది నాకైతే. మన పూడూరు మండలం నుంచి పదివేల మెజార్టీ ఖచ్చితంగా ఇస్తామని ఏ గ్రామంలో పోయినా కూడా అదే మాట చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీరు నాకు ఇరవై ఐదు వేల మెజార్టీతో మన ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి నియోజకవర్గం పరిగి నియోజకవర్గం కాబట్టి నన్ను కో ఇన్ఛార్జ్ గా పార్లమెంటుకు పెట్టిర్రు. ఈ రోజు నేను ముఖ్యమంత్రి గారితో ఆర్కేపురంలో మహేశ్వరం నియోజకవర్గంలో పార్టిసిపేట్ చేయాలి. కానీ మన సొంత ఇంట్లో మన సొంత నియోజకవర్గంలో మెజార్టీ తీసుకొస్తేనే మనకు లెక్క కుదురుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి సమావేశం పరిగిలో పెడదాం, అంతకంటే పెద్ద సమావేశం పెడదాం. కానీ ఈ రోజు మన మండలంలో పదివేల ఓట్లు వేస్తామని చెప్పి నాయకులంతా కూడా ఒకటైపోయి బీఆర్ఎస్ నాయకులను కూడా మన పార్టీలో కలుపుకొని ఏ విధంగా మనం అత్యధిక మెజార్టీ డాక్టర్ రంజిత్ రెడ్డి గారికి ఇవ్వాలన్న తపనతో మండల కార్యవర్గంలో ప్రతి ఒక్కరు కూడా అహర్నిశలు ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడి పనిచేస్తున్నందుకు వారికి అందరు కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంతకు ముందే చెప్పాడు పెంటయ్య. పెంటయ్య అంటే పెంటయ్య ఒక్కడు కాదు, పెంటయ్య కుటుంబం, పెంటయ్య సోదరులు, కమ్లీబాయ్ మన సర్పంచ్, అదే విధంగా మీరంతా కూడా కుటుంబ సభ్యులుగా పెంటయ్య ఎప్పటికీ చెప్తుంటాడు. ఆయన ఇంట్లో కొన్ని పైసలు పెడతాడు. ఎవరికైనా ఏమైనా అపాయం జరిగినా, ఏదైనా బీమారు ఉండి హాస్పిటల్కి పోవాలన్నా ఆ పైసలు రెడీగా పెడతాడు. ఎవరినైనా సరే హైదరాబాద్ లో ట్రీట్మెంట్ కావాలంటే కూడా వాళ్ళను సొంత ఖర్చుతో హైదరాబాద్ పంపిస్తాడు. అట్లా అందరు కూడా నాయకులు ఆ విధంగా ఆదర్శంగా నిలవాలని చెప్పి తెలియజేస్తూ, అదే విధంగా ముఖ్యంగా మీకు తెలుసు, గతంలో మన గ్రామం లోపల నూట ఎనభై ఎకరాల భూమి కబ్జా గురైంది. అప్పుడు రుక్కీబాయ్ అనే మహిళ, మీకు అందరికి తెలుసమ్మా రుక్కీబాయ్ తెలుసు కదా మీకు, రుక్కీబాయ్ రుక్కీబాయ్ ఆత్మహత్య చేసుకుంది. ఎవరి మూలంగా ఆత్మహత్య చేసుకుంది మీకు తెలుసు. గత పాలకుల మూలంగానే రుక్కీబాయి మందు తాగి చచ్చిపోయింది. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడికి వచ్చి ఆమె యొక్క అంత్యక్రియలకు, పోస్ట్ మార్టంకి మన గిరిజనుల లోపల ఎవరైనా చచ్చిపోతే మన ఊరి పొలిమేరలు మన తాండ తిరిగి పోవద్దని చెప్పి రూల్ ఉన్నది. నేను డాక్టర్లను, పోలీస్ అధికారులను మన తిరుమలాపూర్ తాండకే పిలిపించి ఆ పోస్ట్ మార్టం చేసే వరకు, అంత్యక్రియలు అయ్యే వరకు తిరుమలాపూర్ లో మీ ఇంట్లో ఒక అన్నలాగా తమ్ముళ్లాగా నేను ఈ గడ్డ మీద ఉన్నా అన్న విషయాన్ని మీరందరూ గుర్తు పెట్టుకోవాలి. అదే విధంగా ఉమ్మడి రాష్ట్రం లోపల ఒక ముఖ్యమంత్రిని తీసుకొచ్చిన ఇక్కడికి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారిని తిరుమలాపూర్ తాండకు తీసుకొచ్చి ఈడ ఉన్నటువంటి అసైన్మెంట్ భూములలో, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి భూములలో ఉచితంగా బోర్లు వేపించిన, ఉచితంగా మోటార్లు ఫిట్ చేపించిన, డ్రిప్ ఇరిగేషన్ కలిగించిన ముఖ్యమంత్రితో మన తాండల మీటింగ్ పెట్టించిన. ఎవరైనా గత పాలకులు, అది బీఆర్ఎస్ కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ, ఒక్కసారి ఆలోచన చేయండి. మన తిరుమలాపూర్ లాంటి వెనుకబడిన తాండాకి ఒక ముఖ్యమంత్రిని తీసుకొచ్చే సత్తా ఎవరికైనా ఉందా అన్న విషయాన్ని మీరందరూ కూడా ఆలోచన చెయ్యాలి.
ఎస్సీలకు రిజర్వేషన్లు, ఎస్టీలకు రిజర్వేషన్లు, మైనార్టీలకు రిజర్వేషన్లు, బీసీలకు రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి మూలంగా మనమంతా కూడా ఈరోజు సుఖ సంతోషాలతో ఉంటూ మన తాండ నుంచి నేను ఎక్కడ హైదరాబాద్ పోయినా సరే కానిస్టేబుల్ ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, ముఖ్యమంత్రి కార్యాలయంలో కూడా కొంతమంది పనిచేస్తారు. నాకు చెప్తుంటారు, సార్ మాది తిరుమలాపూర్ తాండ సార్, మాది ఇతర భూములు మన గ్రామంలో పొల భూములు ఇవ్వడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో భూములు పంచడం జరిగింది పేదలకు. మరి నేను అడుగుతున్న ఈ బీజేపీ నాయకులు ఒక ఎకరా ఇచ్చిర్రా మన తిరుమలాపూర్లో? ఎవరికైనా ఒక ఇల్లు కట్టించిర్రా? మనం కాంగ్రెస్ గవర్నమెంట్ లో గతంలో పల ఇల్లు కట్టించినాం ఈ తిరుమలాపూర్ లో.